దేవుని నామం పేరిట అందరికీ శుభోదయం. మనకి తపస్సు కాలం అనగానే ముందుగా గుర్తొచ్చేటువంటి అంశం దీక్ష తీసుకోవడం. చాలామంది దీక్షాపరులు దీక్ష తీసుకుంటూ ఉంటుంటారు. సో అయితే ఈ దీక్ష సమయంలో మనం పాటించాల్సినటువంటి నియమాలేంటి అంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా పాటిస్తూ ఉంటారు. అంటే ఈ విధంగానే ఖచ్చితంగా పాటించాలనేటువంటి నియమ నిబంధనలు లేనప్పటికీ కూడా ఒక నిష్ఠతో కూడినటువంటి జీవితాన్ని మనం అలవర్చుకొని దీక్ష సమయంలో ఈ యొక్క నిష్ఠతో కూడిన జీవితాన్ని గడపడానికి చాలాసార్లు ప్రయత్నం చేస్తూ ఉంటాం. అయితే కొన్ని నియమాలు ఏవైతే నేను గమనించానంటే ఎన్నో సంవత్సరాల నుంచి దీక్ష చేస్తూ వస్తూ సో నేను గమనించినటువంటి కొన్ని నియమాల్ని నేను మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేద్దాము అనుకుంటున్నాను. కాకపోతే ఎవరి ఉద్దేశం ప్రకారం వాళ్ళు ఈ విధంగా వారి నియమాల్ని వాళ్ళు పాటించవచ్చు. అంతిమంగా ఏంటి అంటే ఎవరైనా సరే దేవుని చేరేటువంటి మార్గాన్ని కనుక్కోవడమే ఈ దీక్ష యొక్క అంతిమ లక్ష్యం అన్నమాట. అయితే జనరల్గా ఏంటి అంటే సో విభూతి బుధవారం నాడు జనరల్గా మనం దీక్ష అనేది మొదలు పెడుతూ ఉంటాం. సాయంత్రం శిలువ మార్గం తర్వాత కానీ ఉదయం కానీ మనం దీనిని మొదలు పెడుతూ ఉంటాం అనమాట. అయితే కాకపోతే కొంతమంది ఏంటంటే తపస్సు కాల మొదటి ఆదివారం పూజానంతరం కూడా కొంతమంది దీక్ష తీసుకుంటూ ఉంటారు. సో జనరల్గా మనము గురువుల చేతిలో నుంచి ఈ యొక్క దీక్షను ప్రారంభించడం, లేకపోతే జపమాలను స్వీకరించి దానిని మెడలో ధరించడం ద్వారా ఈ యొక్క దీక్షని ఆరంభిస్తూ ఉంటాం అన్నమాట. అయితే జనరల్గా ఎప్పుడు దీనిని విరమిస్తాము అంటే పరిశుద్ధ శుక్రవారం నాడు గురువు ఆశీర్వాదం పొంది జనరల్గా విరమిస్తూ ఉంటారనమాట. అయితే ఏమేమి నియమాల్ని మనము మన దీక్షలో పాటించాలి, ఏమేమి నియమాల్ని మనము నిష్ఠతో ముందుకు సాగాలి అంటే సో ఇక్కడ మనకి ఎవరు పాటించాలి, ఓన్లీ పురుషులైనా అంటే పురుషులు కానీ స్త్రీలు కానీ ఎవరైనా కూడా ఈ దీక్షని పాటించవచ్చు. సో దీక్షకి గుర్తుగా ఒక నిర్దిష్టమైనటువంటి వస్త్రాల్ని చాలామంది ధరిస్తూ ఉంటారు, అలా ధరించవచ్చు. తెల్లవి కానీ కొంతమంది బ్రౌన్ కానీ రకరకాల వస్త్రాల్ని ధరిస్తూ ఉంటారు. సో ఏ విధంగా అయినా కూడా మన వస్త్రాల్ని మనం ధరించవచ్చు అనమాట. అయితే ప్రతిరోజు వీలైనంత వరకు దివ్యబలి పూజలో పాల్గొనాలి. లేకపోతే అట్లీస్ట్ పూజని దివ్యవాణి టీవీలో కానీ ఇంకా రకరకాల క్రీస్తురాజు ఫాదర్ది కానీ బెన్నీ ఫాదర్ది కానీ లేకపోతే సిరిల్ ఫాదర్ది కానీ ఇంకా రకరకాలైనటువంటి ఛానల్స్ ద్వారా మనకి దివ్య పూజలు అనేవి అందుబాటులో ఉన్నాయి. అట్లీస్ట్ దివ్య పూజా బలిని వీక్షించాలన్నమాట. అయితే బైబుల్ పఠనం, ధ్యానం ఇది కూడా మనం రోజు ఖచ్చితంగా చేయాలన్నమాట. వీలైతే ప్రతిరోజు జపమాలని జపించాలి. మనకి దేవుడు 10వ వంతు నాకు ఇవ్వండి అన్నట్టుగా వీలైతే ప్రతి ఒక్కరం కూడా 24 గంటల్లో 2 గంటల 40 నిమిషాలు దేవుడితో సహవాసం చేయడానికి మనము దాని గురించి ఆలోచించాలన్నమాట. అయితే 10 ఆజ్ఞలకు, తిరుసభ కట్టడలకు, మరియు రకరకాల ఏవైతే మనకి దేవాలయము, మన చర్చ్, శ్రీసభ ఏదైతే ఇచ్చిందో వాటిని తప్పకుండా పాటించడానికి మనము ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది, ఇంపార్టెన్స్ అనేది ఇవ్వాలన్నమాట. వారానికి ఒక్కసారైనా కూడా వీలైనంత వరకు పాప సంకీర్తనం చేయడం అనేది చాలా చాలా ముఖ్యం అన్నమాట. అయితే ఎక్కడెక్కడైతే మనకి ప్రార్థనా కూటములు, ఎక్కడెక్కడైతే ప్రార్థనలు జరుగుతాయో అక్కడ మనము హాజరై దానిలో ఎక్కువగా పాల్గొనడానికి ప్రయత్నించాలన్నమాట. ఎక్కువగా మనం ధ్యానానికి మరియు దేవుడికి దగ్గరగా ఉంటున్నాం కాబట్టి వినోదభరితమైనటువంటి కార్యక్రమాలకి ఎంత వీలైతే అంత దూరంగా ఉండడం అనేది ముఖ్యం అన్నమాట. ఒకవేళ మనకి వృత్తిలో అదే ధర్మం అయితే, అంటే వృత్తిలో భాగమైతే కొన్నిసార్లు మనం ఏం చేయలేం. కానీ ఎంత వీలైతే అంతగా దాన్ని తగ్గించడం అనేది చాలా చాలా ముఖ్యం. ఈ యొక్క దీక్షలో ఉన్న వాళ్ళము చాలా వరకు అంటే మొత్తం కూడా శాకాహారాన్నే భుజించాలి, మాంసాహారానికి దూరంగా ఉండాలి. నెక్స్ట్ ప్రతిరోజు కూడా ఉపవాసం అనేది ఆచరించాలి. అంటే ఉపవాసం ఎలా ఆచరించాలి? 2 పూటలు ఆచరించాలా, ఒక్క పూట ఆచరించాలా అంటే అది ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటుంది. జనరల్గా కొంతమంది 3 గంటల వరకు ఏమీ తినకుండా ఉంటారు, కొంతమంది ఓన్లీ బ్రేక్ఫాస్ట్ తినకుండా ఉంటారు. సో ఎవరికి ఏ విధంగానైతే కన్వీనియంట్గా ఉంటుందో ఆ విధంగా ఆచరించవచ్చు అనమాట. ఉప అంటే కొద్దిగా అని, మనం తీసుకునేటువంటి ఏదైతే మోతాదు ఉంటుందో ఆ మోతాదుని తగ్గించి తీసుకోవడం అనేది ఉపవాసం యొక్క ముఖ్య ధర్మం. అయితే ఎవరికి కన్వీనియంట్గా ఉంటుందో దాని ప్రకారము ఉపవాసాన్ని మనము ఆచరించవచ్చు అనమాట. అయితే ఇంకొకటి, ఏదైతే మనము ఉపవాసం చేస్తామో ఆ మిగిలిచినటువంటి దానిని పేదలకు కానీ ఎవరికైనా ఒకరికి ఇవ్వడం అనేది చాలా చాలా ముఖ్యం అనమాట. అంటే ఉపవాసాన్ని ఆచరించిన దాన్ని మనతో పెట్టుకుని మనమే తినడం కాకుండా ఎవరికైనా ఒకరికి, లేని వారికి దానిని దానం చేయడం అనేది చాలా చాలా ముఖ్యం. జనరల్గా దీక్ష చేసేటువంటి సభ్యులు ఒకరికొకరు ఎదురైనప్పుడు ప్రైజ్ the lord, దేవునికి స్తోత్రం అని వాళ్ళని వాళ్ళు అంటే సంభాషించుకోవడం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. సో అలా మనము జనరల్గా సంభాషించుకోవచ్చు అనమాట. అయితే ఈ దీక్ష సమయంలో ఏదైనా ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించడం అనేది చాలా చాలా ముఖ్యం. ఒకవేళ అది పాసిబుల్ కానట్లయితే నో ప్రాబ్లం. వీలైతే ఏదైనా ఒక పుణ్యక్షేత్రాన్ని, ఏదైనా ఒక దైవక్షేత్రాన్ని దర్శించడం అనేది జనరల్గా జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే జనరల్గా మనము దీక్ష తీసుకునేటప్పుడు చాలా దుర్వ్యసనాల్ని మనం పక్కకు పెట్టి దీక్షని కొనసాగిస్తూ ఉంటాం. అయితే ఈ దీక్ష అయిపోయేటప్పుడు మనలో ఉన్నటువంటి ఏదైనా ఒక దుర్గుణాన్ని, దుర్వ్యసనాన్ని పక్కకు పెడతాం దేవా అనేటువంటి ప్రతిజ్ఞతో ఈ యొక్క దీక్షను విరమించడం చాలా మంచిదనమాట. అంటే దీక్ష యొక్క ఉద్దేశం ఏంటి అంటే, మనము చెడు నుంచి దేవుడి వైపు మరలి దేవుణ్ణి మనము మనలో స్థాపించుకోవాలనేటువంటిది దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఆ ఉద్దేశం లేనప్పుడు మనం ఎంత దీక్ష చేసినా కూడా ఆ దీక్షకి ఫలితం అనేది ఉండదన్నమాట. అందుకే మనము మన దీక్షలో ఏ విధమైనటువంటి మామూలుగా కట్టడలు, ఏ విధమైనటువంటి రూల్స్ మనం పాటిస్తామో అవన్నీ కూడా దేవుని యొక్క సన్నిధిని పొందడానికి గుర్తుపెట్టుకొని మనందరం కూడా దేవుడి వైపు ఫలభరితమైన దీక్షని సాకారం చేసుకుందామని అందరికీ తెలియజేస్తూ, అందరికీ కూడా దేవుని నామం పేరిట శుభములు.